ఈ వీడియో ఒక్కసారి చూడండి. చిన్న చిన్న మనస్పర్ధాల ద్వారా రిలేషన్షిప్ని బ్రేకప్ చేసుకుంటూ ఉంటాం. అసలు ఎందుకు ఇలాంటి రిలేషన్షిప్స్ బ్రేక్ అవుతున్నాయంటే, ఒకరికేమో అర్థం చేసుకోవడం రాదు, ఒకరికేమో చెప్పడం రాదు. మరీ వింతైన విషయం ఏంటో తెలుసా అండి? చెప్పినా అర్థం చేసుకొని వారు ఉంటారు, అర్థం చేసుకున్నా చెప్పడం రాదు. దీని ద్వారా జీవితాలు పతనమైపోవడం మనం చూస్తూ ఉంటాం. మధ్యలోనే ఆ బంధాలను తెగగొట్టేసుకుంటూ ఉంటాం. అలా ఉండడానికి వీలు లేదండి. ఈ వీడియోలో కూడా జరిగింది అదే. చూడండి, దేవుడిచ్చిన ఈ మంచి బంధాలను మనం కాపాడుకోవాలి. దేవుడు ఈ బంధాలను ఇచ్చి ఎందుకు మనల్ని కలిపారంటే, మనల్ని మనము పాడు చేసుకోవడానికి కాదు, విడగొట్టుకోవడానికి కాదు, మనల్ని మనమందరం అంటే ఇద్దరుగా కలిసి జీవించడానికి. అందుకనే అర్థం చేసుకోండి, అలాగే చెప్పడం నేర్చుకోండి. ఇవి రెండు కనుక జీవితాల్లో ఉంటే ఉన్నతమైన స్థితిలో ఉంటారు. దేవుని దయను పొందుకొని చక్కగా జీవించుదురుగాక.